పత్రి అనేటటువంటి దాని గురించి చాలా విషయాలు చెప్పుకుంటున్నాం. నేను పజిల్ కింద వదులుతాను మీకు ఎప్పుడు కూడా, ఎక్కడైనా మిగతా విషయాలు మీరు ఆలోచించాలి, ప్రశ్నించుకోవాలి, మీలోంచి పుడుతుంది. మన గురువులందరూ కూడా కొన్ని పజిల్స్ వదులుతారు. కృష్ణుడికి పూర్తిగా అర్జునుడికి పూర్తిగా విషయాలు చెప్పలేదు, కన్ఫ్యూజ్ చేశాడు. కాసేపు భక్తి యోగం అన్నాడు, కాసేపు కర్మయోగం అన్నాడు, కాసేపు ధ్యాన యోగం అన్నాడు, కాసేపు జ్ఞానయోగం అన్నాడు, కాసేపు కర్మ సన్యాస యోగం అన్నాడు. ఇలా చెప్పాడు. నేను కూడా మీకు అక్కడక్కడక్కడక్కడ అలా చెబుతున్నాను, మీరు కన్ఫ్యూజ్ కాకండి, జాగ్రత్తగా విషయాలను పట్టుకోండి, ఆ పట్టుకుని లోపల పెట్టుకోండి, ధ్యానంలోకి వెళ్ళండి, అడగండి లోపల, మిమ్మల్ని మీరే అడగండి, మిమ్మల్ని మీరే అడగండి. మీ మస్తకాలను ఓపెన్ చేయండి, పుస్తకాలను మూసేయండి. పుస్తకాల్లో ఉండేది కొంతే, మస్తకంలో ఉండేది అంతా. కొన్ని జన్మల నుంచి మీరు చేసినటువంటిది అంతా మీ దగ్గర ఉన్నది. जो लोग नॉर्थ इंडिया से आया हैं उन लोगों के लिए जो ध्यान के बारे में आप प्रश्न पूछना चाहते हो तो प्रश्न पूछ सकता है। आपके लिए दूसरा सेशन में वहाँ बैठूंगा मैं, 2 घंटे तक आप लगातार आप प्रश्न को जवाब उत्तर देंगे। నమస్కార్. ఎక్కడున్నాం? తల్లి గర్భంలోంచి వచ్చామా? తల్లి గర్భంలో ఉన్నామా? వచ్చామా? బయటికి వచ్చాం, తల్లి గర్భంలోకి వచ్చాం. జలస్తంభన తెలుసుకున్నాం, వాయుస్తంభన తెలుసుకున్నాం, అలాగే శీర్షాసనం తెలుసుకున్నాం, ధ్యానం తెలుసుకున్నాం. కానీ ధ్యాయతే విషయాన్ పుంసః సంగస్తేషు ఉపజాయతే. అయిపోయింది. మాయా మాయా మాయలో పడ్డాం. అమ్మాయ ఆమాయ అమ్మయే మొదలైంది అమ్మతో కనెక్షన్. బయటకు వచ్చిన వెంటనే ఈ ప్రకృతికి సంబంధించినటువంటి వాయువుని తీసుకున్నాం, కేర్మన్నాం, ఏడ్చాం. ఎందుకు ఏడుస్తాడో పిల్లోడు తెలుసా మీ అందరికీ? తెలుసా? అయ్యో ఈ మాయలోకి వచ్చి పడ్డామే అని ఏడుస్తాడు పిల్లవాడు. తర్వాత ఒక ఏడుపుతో ప్రారంభమైన మన యొక్క జీవితం మరొక ఏడుపుతో ముగింపిస్తాం. 2 ఏడుపుల మధ్యన మన జనన మరణాలు.
చావు పుట్టుకలు. ముందు ఏడ్చింది మనం, తర్వాత మనం పోయి అందరినీ ఏడిపిస్తాం. ఈ రెండింటి మధ్య, రెండు ఏడుపుల మధ్యన జరుగుతుంది. ఎందుకు వాళ్ళు ఏడుస్తున్నారు? ముందు మనం ఎందుకు ఏడ్చామంటే, అయ్యో ఈ జన్మలోకి వచ్చేమే, రేపటి నుంచి మాయకు గురి అవుతామే అని. మరి మరణించినప్పుడు మనం వేయడం, వాళ్ళు ఏడుస్తారు. ఎందుకంటే వీడు ముందు ఫ్రీ అయిపోయాడు, మనం ఇంకెప్పుడు ఫ్రీ అవుతామని. కాదు కాదు, వాడి మీద మమకారం చేత ఏడుస్తున్నారు. కానీ వీడెందుకు ఏడడం లేదంటే, కర్మలో వీళ్ళందరూ కూడా ఇంకా ఉన్నారు, నేను ముందు వెళ్తున్నానని. అలాగే పత్రిజీ కూడా అక్కడ పని ఉండి అక్కడికి వెళ్ళారు, ఆయన హాయిగా ఉన్నారు. మనకే ఈ ఏడుపు అంతా కూడా. తప్పకుండా మనం తప్పకుండా ధ్యానం చేయాల్సిందే. ఆయన ఆ కైవల్యాన్ని పొందుతారు. ఆయన ప్రశాంతమైనటువంటి ఈ దేహదారి కాకుండా బరువైనటువంటి భారమైనటువంటి ఈ బ్రతుకు కంటే మిమ్మల్ని అందరినీ బ్రతికనివ్వడానికి ఆయన పని చేస్తుంటారు యాస్ట్రల్ లెవెల్లో. ఆయన మీ వెంటే ఉన్నారు. శరీరం ఉంటే ఒక చోటే ఉంటాం, శరీరం లేకపోతే అన్ని చోట్ల ఉండొచ్చు. శరీరం లేకపోతే అంతా అంతా వ్యాపించినటువంటి ఈశావాస్యం ఇదం సర్వం యత్కించ జగత్యాం జగత్, జగత్తంతా కూడా వ్యాపితమైనటువంటి శక్తిగా మారిపోతుంది ధ్యానం చేస్తే. మీరు ధ్యానం చేసినా అంతే, విశ్వవ్యాపకమైనటువంటి శక్తిగా మారుతారు. కాబట్టి ధ్యానం అనేది మీ సొంతంగా మీ లోపల ఉన్నది. మీరు పుస్తకాలు తెరవకండి, మస్తకం తెరవండి, పుస్తకాలు చదవండి. కానీ పుస్తకాలు చదవకండి, గ్రంథాలు చదవండి. ఆ గ్రంథాల యొక్క సుగంధమే భారతీయత. గ్రంథాల యొక్క సుగంధమే భారతీయత. ఆ గ్రంథాలు తత్వశాస్త్రాలు అంటారు. ఆ తత్వశాస్త్రాలు ఏమంటే శృతి, స్మృతి, పురాణ, ఇతిహాస, ఆగమ, దర్శనాలు, ఇవి ఆరు. ఇవి ఆధ్యాత్మికమైనటువంటి వైదికమైనటువంటి జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి. ఇవి కాకుండా సుభాషితాలు, నాటక, అలంకార, కావ్యాలు, ఇవి నాలుగు భౌతికమైనటువంటి విషయాలను మీకు ఈ ప్రాపంచిక విషయాలన్నింటినీ కూడా చెప్తాయి. ఈ దశ గ్రంథాలు తప్పితే ఇంకా ఏది మీ దశను మార్చలేవు. ఇంకేది చదవద్దు, వీటి ఏందో ఫోకస్ చేయండి. సకల శాస్త్రాల యొక్క సమగ్ర సారాంశమే శృతి.
కాబట్టి వైదికమైనటువంటి జ్ఞానం దార్శనికమైనది, ఋషిప్రోక్తమైనటువంటిది. అందుకు ఏ సైంటిస్టులు ఏం చెప్పినా అది భారతీయ తత్వశాస్త్రాల్లో లేకుండా లేదు. అది ప్రూవ్ చేస్తాను. ప్రపంచ శాస్త్రవేత్తలందరూ ఒక వేదిక మీదకి వస్తే నేను వస్తా, వాళ్ళ యొక్క సైన్స్ని అంతటినీ కూడా ఒక 0.1లో చూపించకపోతే ఈ భారతీయ శాస్త్రవేత్తలు, సైంటిస్టులు అందరూ కూడా, మీరందరూ కూడా కలిసి వచ్చిన, ప్రపంచ శాస్త్రవేత్తలు అందరూ కలిసి వచ్చినా సరే ఒక వేదిక మీద కూర్చుందాం. ఈ ప్రపంచ విజ్ఞానం అంతా కూడా వినాశనానికి దారితీస్తుంది. ఆధునిక విజ్ఞానం అంతా కూడా వినాశనం వైపే వెళుతుంది. ఏమీ ఉపయోగం లేదండి. ఈరోజు మీరు మైక్ మాట్లాడుతున్నారు, ఎంత గట్టిగా మాట్లాడుతున్నారంటే, ఇదివరకు ఈ గొంతు అక్కడి వరకు వినపడేది. ఇప్పుడు ఈ మైక్ రావడం వల్ల, ఈ మైక్ యొక్క రణగొణధ్వనులు ఎక్కువైపోవడం వలన ఈ గొంతు అక్కడి వరకు వెళ్ళడం లేదు. అంతే తేడా, పెద్ద తేడా ఏమీ లేదు. ఇదివరకు కాళ్ళ మీద కాశీ వరకు వెళ్ళేవారు, ఇప్పుడు కార్ల మీద వెళ్తున్నాం. కాళ్ళు పనిచేయడం మానేసినాయి అంతే. మోకాళ్ళ నొప్పులు అందరికీ. ఇదివరకు గ్యాస్ ఎవరికి ఉండేది కాదు, ఒక్కొక్కరికి 10 సిలిండర్లు గ్యాస్ ఉంటుంది పొట్టలో. బయట కొనుక్కో అక్కర్లే. నిజంగా ఒక పైపు పెడితే మీకు వంట గ్యాస్ అంతా మీ పొట్టలోంచి వస్తుంది. సాధ్యం ఇది. చూడండి కావస్తే మీరు. అంటే విమర్శించట్లేదు, నన్ను నేను పరామర్శించుకుంటున్నాను. నన్ను నేను, నాలో ఉన్న మిమ్మల్ని, మీలో ఉన్న నన్ను నేను ప్రశ్నించుకుంటున్నా. ఇది భారతీయ సనాతన సంప్రదాయం. నాకంటే అన్యంగా మీరు లేరు, మీకంటే అన్యంగా నేను లేను. నాకంటే అన్యంగా పత్రి లేరు, పత్రిజీ కంటే అన్యంగా నేను లేను. నీకంటే అన్యంగా పత్రిజీ లేరు, పత్రిజీ కంటే అన్యంగా మీరు లేరు. కాబట్టి పత్రియే మీరు, మీరే పత్రిజీ. ఒక పత్రి పైకి వెళ్ళి పనిచేస్తే 1,00,000 మంది పత్రులు ఇక్కడ పనిచేస్తున్నారు, లక్షలాది మంది పత్రులు. కాబట్టి ఇది భారతీయ సనాతన సంప్రదాయం. ఆయన మర్మగర్భంగా మీకు అందించారు పత్రిజీ. ఓపెన్ చేయలేదు, ఎందుకంటే కోపంతో కొడతారు ఆయన. ఏం చేస్తారు పత్రిజీ? కోపాన్ని ప్రదర్శిస్తారు. కోపం ఆయనకి లేదు, కోపం ఆయనకి లేదు, కోపాన్ని ప్రదర్శిస్తారు. ప్రదర్శించడం అంటే కోపాన్ని తెచ్చుకుంటారు, తెచ్చిపెట్టుకుంటారు. మనము కోపం మన మీద పడుతుంది. ఏం చేస్తారు మామూలు మనుషులు? కోపం వాడి మీద పడుతుంది. క్రోధోద్భవతి సమ్మోహ, సమ్మోహనాత్ స్మృతి బ్రహ్మ, స్మృతి భ్రంశాత్ బుద్ధినాశ, బుద్ధినాశాత్ వినశ్యతి.